చేసుకుంటూ.
Thank you శోభక్క గారు. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవ ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులు దయచేసి అందరూ లేచి నుంచొని సాదరంగా
ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్.
ఒకసారి చప్పట్లు కొట్టాలా? మన చంద్రబాబు నాయుడు గారిని గుర్తు చేసుకుంటాం. మొదటిగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళా గ్రూపుల్ని చేసి ఆ రోజులలో ఇలాంటి ఇంతమందిని తయారు చేశారు. ప్రతి ఇంట్లో డ్వాక్రా మహిళలు గ్రూపులు వాళ్ళు పనులు చేసుకోవటం, రెండు రూపాయలు సంపాదించుకోవటం, ఆ, కుటుంబాన్ని పోషించడం, మన అందరినీ సహాయం చేయటం. ఏంటంటే అందుకని ఈరోజు మహిళల్ని ప్రతి దగ్గర వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎలక్షన్లు కూడా మీరు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిసారి మహిళల్ని ఉద్దేశించి మంచి స్కీమ్లు పెడతా ఉంటారు. ఈసారి.
అవార్డు తీసుకొని వచ్చింది. ఆ మీ మహిళా శక్తులను ఒక చిన్న పాపకి మీ అందరి తరఫున తప్పకుండా కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you, thank you అమ్మా. వాళ్ళ నాన్నగారు నాకు సహకార మిత్రుడు రమేష్ గారు. Thank you.
B N గారి సమక్షంలో ఇంతమంది మహిళల ఆనందం వెలువచ్చటం చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళు ఏదైనా సాధించగలరు అని నిరూపించడానికి ఉదాహరణమే నూట నలభై నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన ఘనత మన తెలుగు మహిళలకే దక్కుతుంది. ఎందుకు అంటే నాటి ప్రభుత్వంలో హింసించారు ఎవరిని అంటే మహిళలని. మనకి ఆదర్శంగా నిలిచిన.